ఈరోజు మూడు విషయాలు మాట్లాడేదానికి మీ ముందుకు రావడం జరిగింది. మొదటిది కేంద్ర బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. రెండవది రాష్ట్ర పరిస్థితులు, రాజకీయాలు పక్కన పెడితే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు, రెవెన్యూ వ్యవస్థ, నిరుపేదల పరిస్థితులు. మూడోది రెండు కుటుంబాల కథ. ఈ కథ నాకు మనసుకు రాలా చాలా సంవత్సరాలు. ఎన్టీ రామారావుతో ఒక 100 సినిమాల్లో, అక్కినేని నాగేశ్వరరావుతో 100 సినిమాల్లో యాక్ట్ చేసిన హీరోయిన్ నాకు పంపించింది. చూస్తే నేను చదువుకుంటే చాలామంది రాజకీయ నాయకుల కంటే సినిమా యాక్టర్లు, యాక్ట్రెస్లే బెటర్గా ఉండారని అనిపించింది. ఆమె పేరు నేను చెప్పలేదు, ఎందుకనంటే చెప్పటం లేదు, ఆమె నాకు ఆమె పర్మిషన్ తీసుకోలేదు కాబట్టి. మీకు చిరంజీవి చెప్పించి మీకు పంపిస్తాను, రెడీగా ఉంది అది కూడా. మరి ఆ రెండు కుటుంబాల కథ ఈరోజు ఆంధ్రప్రదేశ్ అవతారం, ఒకప్పుడు పరిస్థితి, ఈరోజు పరిస్థితి, రెండు కుటుంబాలు ఎలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బలహీనం చేశాయి, తెలుగు ప్రజల కీర్తి ప్రతిష్టలను ఎలా దెబ్బతీశాయన్న విషయాన్ని గురించి కూడా లాస్ట్లో మాట్లాడతాను. కేంద్ర బడ్జెట్ సీతారామన్ వచ్చింది, ప్రవేశపెట్టింది, ఏందేందో చెప్తా ఉంది. మోడీ చాలా తెలివిగలవాడు, చంద్రబాబు నాయుడు చాలా తెలివిగలవాడు. కానీ మోడీ మాత్రం చంద్రబాబు నాయుడు చెవులో దూరిపోయే తెలివి ఎక్కువ. మరి చంద్రబాబు నాయుడికి కేంద్ర బడ్జెట్లో అందరికీ రెండు చెవులు ఉంటాయి, చంద్రబాబు నాయుడు గారు కూడా రెండు చెవులు ఉన్నాయి. రెండు చెవుల్లో రెండు మల్లెపూలు పెట్టారు. ఇంకా బాగా చెప్పాలంటే రెండు చెవుల్లో కాలీఫ్లవర్లు పెట్టారు, పెద్ద పెద్ద ఫ్లవర్లు. మన చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ అంటే ఏపీ అంటాడు. ఏపీ అంటే ఏందయ్యా అని అంటే ఒకటి ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అంటాడు.
మొన్న కేంద్ర బడ్జెట్లో పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు నేను కలిస్తే నవ్వుకుంటున్నారు, పెట్టాడా చెవులో పువ్వు పెట్టాడా అని నవ్వుకుంటున్నారు. ఏముంది, ఆయన అమరావతికి ఇస్తానంటాడు నిధులు, ఏముంది ఇచ్చేదానికి? ఏమీ ఇవ్వలేడు. కాంగ్రెస్ పార్టీ చెప్పింది గ్రాంట్ ఇస్తాము, మరి ప్రత్యేక హోదా ద్వారా గ్రాంట్ ఇస్తాము అని చెప్పింది. మోడీ ఏమిచ్చాడు ఈరోజు? గ్రాంట్ ఇవ్వలేదు. నేను అప్పులు ఇస్తానంటాడు, 15,000 కోట్లు అప్పులు ఇస్తానంటాడు. ఏం చేసుకోను? స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఇస్తుంది అప్పు అడిగితే, ఎందుకంటే 30,000 ఎకరాల్లో ఉంది కాబట్టి స్థలం. ఆయన చెప్పే విధంగా ఆయనకు తెలీదు, ఎవరికి? చంద్రబాబు నాయుడికి తెలియదు, మోడీ గారికి తెలీదు రహస్యం. ఎట్టి పరిస్థితుల్లో ఆర్థిక సంస్థలు డబ్బు ఇవ్వవు అమరావతికి, రాజధానికి. అంతకుముందు $1 బిలియన్ ఇస్తా అన్నారు. అంటే దాదాపుగా ఇప్పుడు 8,000 కోట్లు, అప్పుడు చెప్పినప్పుడు 5,000 6,000 కోట్లు మధ్యలో ఉన్నది ఏది చెప్పినప్పుడు డబ్బు. మరి అది ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకుండా అడ్డాలు పడ్డాయి. ఎట్టి పరిస్థితుల్లో వరల్డ్ బ్యాంక్ అనేది, ప్రపంచ బ్యాంక్ అనేది రాజధాని నిర్మాణానికి ఒక్క రూపాయి కూడా ఇవ్వదు, ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వదు, ఇవ్వలేదు? ఒక ఆయన, ఒక రిటైర్డ్ ఆఫీసరు వైజాగ్లో నుంచి ఒక ఆయన రాశాడు, ఒకప్పుడు ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్న ఆయన రాశాడు. అరే అమరావతి అనేది అది ఒక పాడి పశువు లాంటిది, వ్యవసాయ క్షేత్రం. వ్యవసాయ క్షేత్రంలో నువ్వు డబ్బు ఎలా ఇస్తావు? ఆడున్నటువంటి వ్యవసాయాన్ని నష్టం చేసి నువ్వు ఎలా ఈ డబ్బు ఇస్తావని ఒక జాబు రాశాడు. ఆ రోజు ప్రపంచ బ్యాంకు దానిపైన అది ఆలోచించింది, ఏమి అక్కడ ఏమి మామూలు కాదా ఇది, అక్కడ వ్యవసాయం చేసేటువంటి ప్రాంతమా అని చెప్పి వాళ్ళు విచారణ చేశారు దానిపైన ప్రపంచ బ్యాంకు వాళ్ళు. దానికి ఒక నిర్ధారణకు వచ్చారు, ఒక నిర్ణయానికి వచ్చింది ప్రపంచ బ్యాంకు. అక్కడ అమరావతి దగ్గర మరి రాజధాని నగరం కట్టాలి అని అంటే డబ్బు ఇవ్వము ఇవ్వము అనేది వాళ్ళ ప్రపంచ బ్యాంక్ ఫైల్లో ఉంది, ఇవ్వకూడదు అక్కడని. ఎందుకు ఇవ్వకూడదు అని అంటే ప్రపంచ బ్యాంకుకు కొన్ని కొన్ని ఉంటాయి మార్గదర్శకాలు. ఏంటంటే మార్గదర్శకాలు, వ్యవసాయంలో బాగా ఉన్నటువంటి ప్రాంతాల్ని పాడు చేసి అభివృద్ధికి ఇచ్చేదానికి వాళ్ళకి లేదు. వాళ్ళ ఆలోచన విధానం అది కాదు. అక్కడ ఉన్నటువంటి మరి అరటి తోటలు, అక్కడ ఉన్నటువంటి చెరువులు, మరి అక్కడ ఉన్నటువంటి పండ్లు అన్నీ పండుతున్నటువంటి ప్రాంతాన్ని పాడు చేసి అక్కడ డబ్బిచ్చి దానిని రాజధాని నగరం చేసేదానికి ప్రపంచ బ్యాంకు ఒప్పుకోలేదు. వాళ్ళ ఫైల్లో పోయి చూడొచ్చు, నాకు తెలుసు, నా దగ్గర కూడా కాపీలు తెప్పిస్తాను కావాల్సి ఉంటే. కాబట్టి మోడీ చెప్పింది అబద్ధం, నిర్మలా సీతారామన్ చెప్పింది అబద్ధం. ఎట్టి పరిస్థితుల్లో ప్రపంచ బ్యాంకు అమరావతి రాజధాని నగరానికి డబ్బు ఇస్తుంది అనేది నమ్మకం కానటువంటి విషయం. 15,000 కోట్లు అనేది అక్కడ ఇచ్చేదంతా మరి చెవులో పువ్వు పెట్టడమే, చెవులో పువ్వు పెట్టడమే. అటు పోయి ఆంధ్రప్రదేశ్ చెవులో పువ్వు పెట్టాడు. రెండోది పోలవరం. మా చంద్రబాబు నాయుడు చెప్తా అంటే ఏపీ అంటే అమరావతి, పి అంటే పోలవరం. పోలవరం సంగతి ఏం చెప్పి మేము పూర్తి చేస్తామన్నారు. నేను పోలవరాన్ని గురించి చంద్రబాబు నాయుడిని విశాఖపట్నంలో అడిగాను, విజయవాడలో అడిగాను, ఇక్కడ కూడా అడిగాను అనుకుంటాను. పోలవరం ప్రాజెక్ట్ అనేది మీకు చెప్పాను క్రితం వచ్చినప్పుడు కూడా. నాదెళ్ల భాస్కర్ రావు ఇరిగేషన్ మంత్రిగా అంజయ్య వచ్చి పునాది రాయి వేశాడు. ఇప్పటి వరకు దాదాపుగా 30-40 వేల కోట్ల రూపాయలు ఖర్చు అయింది. అక్కడ 30-40 వేల కోట్ల రూపాయలు ఖర్చు అయింది. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్టార్ట్ అయింది కుడి కాలువ, ఎడమ కాలువ, తర్వాత రీహాబిలిటేషన్ అని. నేను అడిగాను చంద్రబాబు నాయుడిని, ఖచ్చితంగా రాజశేఖర్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టాడు, కిరణ్ కుమార్ రెడ్డి 3.5 సంవత్సరాలు ఎంత ఖర్చు పెట్టాడు, చంద్రబాబు నాయుడు నువ్వు 5 సంవత్సరాల్లో నువ్వెంత ఖర్చు పెట్టావు పోలవరం మీద, మరి జగన్మోహన్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టాడు, ఎన్ని వేల కోట్లు ఖర్చు అయింది రీహాబిలిటేషను ప్రాజెక్టు పైన. దానికి ఏం నోరే తెరవరు ఎవరు? పోలవరం అనేది వాళ్ళు చెప్తారు ఏమని, మేము పూర్తి చేస్తామని. ఇంకొక 20 సంవత్సరాల్లో వాళ్ళు పూర్తి చేస్తే చాలా గొప్ప. ఇది కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీ ఇక్కడ లేదు. బడ్జెట్ 38 లక్షల కోట్లు, 40 లక్షల కోట్లలో గ్రాంట్ ఎంత ఇచ్చారు పోలవరానికి, మరి ఆ రాజధానికి ఎంత ఇచ్చారు గ్రాంట్? అది ఇస్తేనే అది బడ్జెట్లో వాళ్ళు చేసినట్టు. ఊరకే ఉత్తమాటలు పైనుంచి చెప్తుంటారు, పేదరికాన్ని నిర్మూలిస్తాం, నిరుద్యోగాన్ని నిర్మూలిస్తాం, ఆ విధంగా స్లోగన్ ఇచ్చింది మరి నిర్మలా సీతారామన్. ఇది కేంద్ర బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. రెండో విషయం, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి చెప్తాడు 7.5 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని. పయ్యావుల కేశవులు అసెంబ్లీలో చెప్తాడు 13.5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయని. ఇంత వ్యత్యాసం ఎందుకు వచ్చింది? ఇది చాలా చాలా స్వల్పమైన విషయం. ఇది వైట్ పేపర్లు, న్యూస్ పేపర్లు కాదు. ముఖ్యమంత్రికి తెలియకపోవచ్చు, ఆర్థిక మంత్రికి తెలియకపోవచ్చు. అక్కడ ఆర్థిక శాఖలో ఒక కార్యదర్శి ఉంటాడు. అతను మొన్నటిదాకా రావత్తున్నాడు. ఆయన దగ్గర కంప్యూటర్ ఉంటుంది. ఆ కంప్యూటర్ నొక్కితే ఎంత అప్పులు తెచ్చారన్నది స్పష్టంగా ఒక్క నిమిషంలో కనిపిస్తుంది. ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు అప్పుల పైన? 7.5 లక్షల కోట్లకి 13.5 లక్షల కోట్లకి ఎంత పెద్ద తేడా ఉంది? 6 లక్షల కోట్లు తేడా ఉంది. ఎందుకని ఇంత కన్ఫ్యూజన్ అవసరం ఉంది? జగన్మోహన్ రెడ్డి మరి చంద్రబాబు నాయుడు 2.5 లక్షల కోట్లు అప్పులు తెచ్చాడు, అప్పులతో ఇచ్చాడు. ఈరోజు 13.5 లక్షల కోట్లని పయ్యావుల కేసులు చెప్తున్నాడు, ఈయన 7.5 లక్షల కోట్లు. ఎందుకు ఇంత కన్ఫ్యూజను? దాన్ని ఎందుకు చంద్రబాబు నాయుడు ఓపెన్గా ప్రెస్ ముందుకు వచ్చి చెప్పకూడదు? నేను అడుగుతున్నా అన్ని, ఎంత నీ వల్ల కాకపోతే నేను పోతాను ఆడికి, నాకు తెలుసు ఎక్కడ పోవాలో, ఎక్కడ కంప్యూటర్ ఉందో నాకు తెలుసు, నేను తీసుకొని వస్తా, నువ్వు చెప్తావా నేను నన్ను చెప్పమంటావా? చంద్రబాబు నాయుడిని సూటిగా అడుగుతున్నా. రెండోది రెవెన్యూ వ్యవస్థ. నేను మదనపల్లికి వెళ్ళాను, ఇంట్లో కూర్చున్నాము ఆదివారం అని అనుకుంటే మనసొప్పల పోయాను. పొద్దున్నే ఆడ పోయి చూస్తే ఏందయా, ఏముందా ఆడ? అసలు రెవెన్యూ వ్యవస్థ ఎలా ఉంది? 200 సంవత్సరాల నాడు లార్డు మెకాలే అనే ఒక అతను 1820 సంవత్సరాల క్రితంలో ఒక సిస్టమ్ డెవలప్ చేశాడు ఆయన. మద్రాసు రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రానికి, మద్రాసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకి. ఏంది అడంగలం? అడంగలం ఏడుంది ఈరోజు? అడంగలం అనే వ్యవస్థ గ్రామాల్లో పూల తోటలో మీకు తెలుసు అనుకుంటాను, మీ తాత వాళ్ళకి తెలిసి ఉంటుంది అది. అడంగలం అనే ఒకటి ఉండేది. ఈరోజు అడంగలం అనేదే లేదే. జమాబందీ లెక్కలని ఉంటాయి, జమాబందీ లెక్కలే లేవే. రెవెన్యూ బోర్డు అనే ఒకటి ఉంది, రెవెన్యూ బోర్డు లేదే, ఎక్కడ పోయింది? రెవెన్యూ వ్యవస్థను పాడు చేసినటువంటి ఘనత కూడా మా మిత్రుడు కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఎందుకు రెవెన్యూ వ్యవస్థను స్పాయిల్ చేశావు? నేను అడుగుతున్నా. ఆ బుల్లి విమానాలు ఏంది, డ్రోన్లు వేసేది ఏంది, సర్వే చేసేది ఏంది? అది కూడా కాంట్రాక్ట్ నీ ఫ్రెండ్కేనా? మరి అయ్యేందో గుంజలు నాటాలంట, పోల్స్పై నీ బొమ్మ ఎందుకయ్యా?
వేరే వాళ్ళు తేరవాళ్ళు పొలంలో నీ బొమ్మ ఎందుకు? ఏం చేసావు రెవెన్యూ వ్యవస్థని? ఆర్థిక వ్యవస్థ క్షీణించిపోయింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నవ్వుకుంటున్నారు పక్క రాష్ట్రాల్లో. మరి రెవెన్యూ వ్యవస్థ పాడైపోయింది. ఏముందాడా? కాల్చేశారు. ఎందుకు కాల్చేశారు? ఎవరో పేదోళ్ళ భూములు పెరుక్కునేదానికి వేల ఎకరాలు ఎందుకు కాల్చాల్సి వచ్చింది? మరి ఆర్థిక వ్యవస్థ క్షీణించింది, రెవెన్యూ వ్యవస్థ క్షీణించింది. పేదవాళ్ళు 20% ఉన్నారు ఈ రాష్ట్రంలో ఎస్సీలు. వాళ్ళకి ఇచ్చే ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా మూసేస్తే ఎట్టా? వాళ్ళు ఏదో బ్రతుకు తెరువు కొరకు ఆడ పోయి ఒక ట్రాక్టర్ కొంటామని అంటే అక్కడ మద్రాసు రాష్ట్రంలో 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. 1,00,000 రూపాయలు పోగానే నేను ఎస్సీని ఒక సర్టిఫికేట్ ఇస్తే నేను ఇది చదువుకున్నానంటే 1,00,000 రూపాయలు వారం లోపల ఇస్తున్నారు. ఇక్కడ ఏమి ఇస్తున్నారు? కర్ణాటకలో ఇస్తున్నారు. ఎందుకు ఇవ్వటం లేదు? ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ని మూసేయమని జగన్మోహన్ రెడ్డికి ఎవరు చెప్పారు? ఈ రాష్ట్రంలో ఎవరు పోయి అడిగారు? ఎందుకు చేశావు ఇది? నేరం ఇది, రాజ్యాంగ రీత్యా ఇది చట్టానికి వ్యతిరేకం. చేసిన తప్పుకే పరిహారం నీకు 11 సీట్లు వచ్చాయని తెలియజేస్తూ, చివరిలో నేను చెప్పకుండా ఉండలేను, చెప్పాల్సిందే. రెండు కుటుంబాల కథ. ఒక ఫిల్మ్ యాక్ట్రెస్ నాకు పంపించింది, ఫేమస్ ఫిల్మ్ యాక్ట్రెస్, చిరంజీవిని అడిగితే మొత్తం పంపిస్తుంది. ఆమెకున్న తెలివి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1% కూడా లేదని నాకు అనిపించింది. రెండు కుటుంబాలు బాగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని పాడు చేశారు అని చెప్పుకోక తప్పదు. ఏది రెండు కుటుంబాలు? తెలంగాణలో ఒక కుటుంబం 10 సంవత్సరాలు అధికారంలో ఉంది, వేల కోట్ల రూపాయలు సంపాదించారు. ఆంధ్రుల ఆ కీర్తి ఆ ఎన్టీ రామారావు వాళ్ళు వీళ్ళు చెప్పారు, తెలుగు ఏదే తెలుగు ఆత్మగౌరవం ఏదో చెప్పేవాడు ఆయన. మరి అదంతా ఈరోజు పోయింది, పాడైపోయింది. ఆంధ్రులు రెండుగా విభజించారు. ఆమె చెప్పింది నాకు దాంట్లో డివైడ్ అండ్ రూల్ అనేది బ్రిటిష్ పాలసీ అయితే డివైడ్ అండ్ ప్రాస్పర్ అనేది ఈ రోజున్న పాలసీ అంట. డివైడ్ రాష్ట్రాన్ని రెండు చేశారు, ఎవరు బాగుపడ్డారు? రెండు కుటుంబాలు బాగుపడ్డాయి. ఇంకో కుటుంబం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక కుటుంబం, ఏమీ లేని కుటుంబం ఈరోజు 10 సంవత్సరాలు పరిపాలన చేసింది. 10 సంవత్సరాల కంటే కొన్ని నెలలు ఎక్కువగా వేల కోట్ల రూపాయలు సంపాదించింది. అక్కడ కుటుంబం వేల కోట్ల రూపాయలు సంపాదించింది, 10 సంవత్సరాల అధికారంలో ఉంది. ఈ రెండు కుటుంబాల వల్ల ఆంధ్రుల ప్రగతి, ఆంధ్రుల కీర్తి ప్రతిష్టలు మంట కలిసిపోయినాయి. ఇది వాస్తవాలు. మాట్లాడలేకపోతున్నారు, చెప్పలేకపోతున్నారు, చెప్తే ఏమవద్దు అని భయపడుతున్నారు. ఒక సినిమా యాక్ట్రెస్కు ఉన్నంత ఉన్నంత పరిస్థితి మరి మిగిలిన వాళ్ళకి లేకుండా పోయింది. ఎందుకు రాయలేకపోతున్నాయి మీడియా సంస్థలు? ఎందుకు జర్నలిస్టులు జర్నలిజం ఉండి కూడా ఎందుకు రాయలేకపోతున్నారు? ఒక్క ఫిల్మ్ యాక్ట్రెస్ రాసిందే, 70 ఏళ్ల వయసులో ఉన్నటువంటి ఫిల్మ్ యాక్ట్రెస్ అడగండి చిరంజీవిని పంపిస్తుంది బొమ్మలతోటే అన్నీ చూస్తే ఎంట్రుకలు లేచిపోతాయి, రక్తం కాలిపోయే పరిస్థితి. ఇది పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇంకా ఎన్నో ఉన్నాయి. నేను ఒక మాట చెప్తా, చంద్రబాబు నాయుడు గారు నాకు ఒక 50 ఏళ్ళుగా తెలుసు. పాపం చాలా సిన్సియర్ మ్యాన్. ఆయనకున్న కష్టాలు కూడా నాకు తెలుసు. నేను మొన్న మీకు తెలియదు, ఎవరికి తెలియకుండా నేను హైదరాబాద్ అమరావతి సెక్రటేరియట్కి వెళ్ళా. సెక్రటేరియట్కి వెళ్ళి ఏందిరా పరిస్థితి, ఒక సెక్రటరీ సోషల్ వెల్ఫేర్ని అడిగాను, ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ సంగతి ఏందంటే, సార్ నా చేతుల్లో ఏం లేదు, నన్ను అడగబాకండి అన్నాడు. ఏందయ్యా పరిస్థితి అంటే డబ్బు లేదు అక్కడ, అప్పులున్నాయి, అప్పులు చూసి ఇంకొకరు అప్పులు ఇస్తారనేది అనుమానం. పాపం ఢిల్లీకి వెళ్తా ఉన్నాడు, తంటాలు పడుతున్నాడు, ఏదో ఒక విధంగా సాధించాలనుకుంటున్నాడు. మరి ఏదో నిన్న చూశాను ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసే మహిళలకు ఇవ్వాలనుకుంటున్నాడు. ఎంతవరకు ఇస్తారో ఎంతవరకు ఇవ్వలేరు అనేది రోజులే నిర్ణయిస్తాయి. నేను చంద్రబాబు నాయుడు గురించి ప్రస్తుతానికి ఆయనకు వచ్చింది 1.5 నెల. ఈ 1.5 నెలలో నేను మాట్లాడదలుచుకోలేదు, 2 సంవత్సరాలు టైం ఇస్తాం.
అంటే ఈ ఏడాది ఇస్తాన్నాడు సార్, అమ్మకు వందనం అనేసి అంటున్నాడు. అయితే ఇప్పుడు ఇవ్వకుండా వచ్చే ఏడాది చూద్దాం అనేసి బడ్జెట్లో.
అయ్యా ఇంత మీ ఫ్రెండే కదా నాశనం చేసింది ఆర్థిక వ్యవస్థని, నేను చెప్పానే ఇప్పుడే. నేను నవ్వుతే ఎట్టా, నాశనం చేసి 13.5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసేసి ఇప్పుడు అమ్మ వందనం, కొడుకు వందనం, మనవడుకు వందనం అంటే ఎట్టా? పాపం తెలిసో తెలియకో చెప్పేశాడు ఆయన ఎలక్షన్ ముందు. లోపల గల్లా పెట్టి చూస్తే ఆడు ఏమీ లేదే, ఏం చేస్తాడు ఎవడైనా? 2 సంవత్సరాలు ఇస్తాం టైం, ధర్మం ఇవ్వడం. లోపల పోనీలా. ఆడ పరిస్థితులు ఏంటంటే రెవెన్యూ రికార్డులన్నీ కాలిపోయినాయి, రెవెన్యూ రికార్డులన్నీ కాలిపోయినాయి, కొంచెం మిగిలి ఉన్నాయి. ఎవరు చేసినా తప్పు అది. ఆ రికార్డులు కాల్చడం అనేది తప్పు. నీకేదో కావాల్సి ఉంటే 100 ఎకరాలు ఆక్రమించుకో. ఇడుపులపాయలో రాజశేఖర రెడ్డి కూడా వేల ఎకరాలు ఆక్రమించుకో, నువ్వు ఆక్రమించుకో. అవి స్థలాలు కాల్చేస్తేట అది ఫైళ్ళు కాల్చకూడదు, అది కరెక్ట్ కాదు. వ్యవస్థను పాడు చేయకూడదు. రెవెన్యూ వ్యవస్థ పాడు అయిపోయింది అనే దానికి మన మదనపల్లి అది చాలా ప్రమాదకరం, ఇట్లా చేయకూడదు. మొన్న ఇంకోటి ఎక్కడో చేశారు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అని చెప్పి అక్కడ విజయవాడలో కాల్చేశారు. మళ్ళీ ఇంకొకటి నెల్లూరులో కోర్టులో ఫైళ్ళు కూడా కాల్చారు. ఈ కాల్చే విధానం మానుకొని కొంచెం సౌమ్యంగా పోతే బాగుంటుంది. ఇది భారతదేశం అనేది గొప్ప దేశం, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి. ఆ ప్రతిష్టలు కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందా?